హాయ్ అండి, ఈరోజు చింతచిగురు పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారంగా, వేడి వేడి అన్నంలోకి చింతచిగురు పప్పు కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్టే వేరు. మరైతే ఈ పప్పు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ కందిపప్పును వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని తర్వాత వేసుకోండి. అండ్ తర్వాత ఇందులో గ్లాస్ పప్పుకు త్రీ గ్లాసెస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. తర్వాత నీట్గా శుభ్రంగా కడిగిన చింతచిగురు వేసుకోవాలి. ఇంకా తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకోండి. ఇంకా కారం వేసుకోకుండా మొత్తం పచ్చిమిర్చితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పు మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోండి. పప్పు మంచిగా ఉడికించిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి పప్పును ఒకసారి ఇలా బాగా మెదుపుకోవాలి. అండ్ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇంకా పైనుంచి తాలింపు వేసుకుంటే చింతచిగురు పప్పు అయితే రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా రుచిగా చింతచిగురు పప్పు రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అలాగే మీకు రెసిపీ నచ్చితే ఛానల్ని లైక్ చేసి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.